ఇందులో అన్ని రకాల మనస్తత్వాలు ఉన్న వాళ్ళు ఉంటారు హిందువులలో ఎన్ని దేవతలు ఉండరు ఎంతమంది దేవుళ్ళు మూడు కోట్లు ఉండరా ఉన్నాయి పెళ్లి చేసుకోవడానికి హనుమంతుడు ఉన్నాడు రెండు పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళకి ఇంకోగాయన దేవుడు ఉన్నాడు మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు ఎల్లమ్మ పోషమ్మ మైసమ్మ కళ్ళు కొయ్యాలి కోడి వయ్యాలి అనే వాళ్ళకుండ్రు పప్పన్న కూడా దేవుడు ఉండవునా అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ కూడా అన్ని రకాల మనస్తత్వాలు ఉండే అన్ని రకాల మనుషులను కలుపుకొని పోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ దేవుడి మీదనే మనకి ఏకాభిప్రాయం లేదు ఒక ఆయన వెంకటేశ్వర స్వామికి ముక్త అంటే ఆయన ఆంజనేయ స్వామికి ముక్త అంటాడు ఒక ఆయన లేదు లేదు నేను అయ్యప్ప మాలేస్తాను అంటే లేదు నేను శివమాలేస్తాను అంటాడు అవునా ఇవన్నీ మనం చూస్తున్నాం కదా దేవుళ్ళ మీదనే మనకు ఏకాభిప్రాయం తీసుకురా లేకపోయినప్పుడు రాజకీయ నాయకుల మీద జిల్లా అధ్యక్షుల మీద ఏకాభిప్రాయం ఉంటుందని నేను అనుకోను కాకపోతే మంచి అభిప్రాయం అయితే ఉండాలి ఇందులో అన్ని రకాల మనస్తత్వాలు ఉన్న వాళ్ళు ఉంటారు హిందువులలో ఎన్ని దేవతలు ఉండరు ఎంతమంది దేవుళ్ళు మూడు కోట్లు ఉండరా ఎందుకున్నాయి పెళ్లి చేసుకోవడానికి హనుమంతుడు ఉన్నాడు రెండు పెళ్ళిళ్ళు చేసుకునే ఇంకో గాయన దేవుడు ఉన్నాడు మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు ఎల్లమ్మ పోసమ్మ మైసమ్మ కళ్ళు కొయ్యాలి కోడి కొయ్యాలి అనే పప్పన్నం తినటోళ్ళకు కూడా దేవుడు ఉండి అవునా అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ కూడా అన్ని రకాల మనస్తత్వాలు ఉండే అన్ని రకాల మనుషులను కలుపుకొని పోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ దేవుడి మీదనే ఏక ఏకాభిప్రాయం లేదు ఒక ఆయన వెంకటేశ్వర స్వామికి మొక్త అంటే ఒక ఆయన ఆంజనేయ స్వామికి మొక్త అంటాడు ఒక ఆయన లేదు లేదు నేను అయ్యప్ప మాలేస్తాను అంటే లేదు నేను శివమాలేస్తాను మూడోగా అంటాడు అవునా ఇవన్నీ మనం చూస్తున్నాం కదా దేవుళ్ళ మీదనే మనకు ఏకాభిప్రాయం తీసుకురా లేకపోయినప్పుడు రాజకీయ నాయకుల మీద జిల్లా అధ్యక్షుల మీద ఏకాభిప్రాయం ఉంటుందని నేను అనుకోను కాకపోతే మంచి అభిప్రాయం అయితే ఉండాలి